Welcome to Gunti Nagaraju YouTube channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేము ఇప్పుడు ఎక్కడున్నామో తెలుసా? బిక్కవోలులో గణపతి స్వామి అని తూర్పుగోదావరి జిల్లాలో ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా ఫేమస్. కాకినాడకి 33 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ దేవాలయం తూర్పు చాళుక్యుల కాలంలో 9వ శతాబ్దంలో నిర్మించబడింది అన్నమాట. ఇక్కడ వినాయకుడు వచ్చేసి స్వయంభూ, చాలా స్వయంభూ ఫ్రెండ్స్, చాలా మహిమ గల వాళ్ళు, చాలా పవిత్రం. ఇప్పుడు గుడి ఎంట్రన్స్ చూసారు కదా, ఇట్లా గుడిలోకి వెళ్ళాలి. ఇట్లా గుడిలోకి వెళ్తే అన్ని రకాల పూలు, కొబ్బరికాయలు, అన్ని రకాల సౌకర్యాలు ఉంటాయి. కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు వినాయకుడిని చూస్తే అవాక్కవుతారన్నమాట, మామూలు విషయం కాదు. ఈ దేవాలయంలో విగ్రహం వచ్చేసి 7 అడుగులు ఉంటుంది ఫ్రెండ్స్. 7 అడుగులు అంటే మీరు ఊహించుకోండి. మనం సాధారణంగా ఊరల్లో పెడతాంగా ఎత్తుగా, అంత ఎత్తు ఉంటుంది అన్నమాట. మామూలు విషయం కాదు. గణపతిని చూస్తే షాక్ అవుతారు. ఈ విగ్రహం ప్రతిరోజు కొంచెం కొంచెం పెరుక్కుంటూ వస్తుందంట అని జనమంతా నమ్ముతూ ఉంటారు, అంటూ ఉంటారు. ఏ రోజున కూడా కొంచెం పెరుగుతూ ఉంటుందంట. అది నిజం ఫ్రెండ్స్. ఇంకో విషయం, ఇక్కడ ఒక విషయం ఉంది ఏంటంటే, ఆ వినాయకుడిని నేను మీకు చూపిస్తాను. చెవిలో కోరికలు చెప్తే ఆ కోరికలు వెంటనే నెరవేరుతాయంట. ప్రతి ఒక్క భక్తుడు భక్తురాలు వచ్చి ఆ గణపతికి మొక్కుతూ ఉంటారు, చెవులో చెబుతూ ఉంటారు. అక్కడ క్యూ ఉంటుంది, చెబుతూ ఉంటారు చెవులో. మరి వాళ్ళ కోరికలు నెరవేరితే నమ్మకం కదా, అదనమాట విషయం. ఇది చాళుక్యుల శిల్పకళ. చాళుక్యులు అంటే ఇప్పుడు కాదు ఈ గణపతి దేవస్థానం. ఇక్కడ వచ్చేసి అన్ని సౌకర్యాలు ఉన్నాయి బ్రహ్మాండంగా. కానీ చుట్టుపక్కల పల్లెటూరు వాతావరణం, చెట్లు చేమలు, హోమాలు అన్నీ ఉంటాయి. ఇప్పుడు గర్భగుడిలో మీకు డైరెక్ట్ వినాయకుని చూపిస్తాను, చూడండి. చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, దర్శనం చేసుకోండి. మీరు కూడా ఏమైనా ఉంటే మొక్కులు మొక్కుకోండి. ఇది మాత్రం నిజం ఫ్రెండ్స్. ఈ దేవాలయం అది చూడటం చూసారా, ఇది కళ్ళు తిరిగిపోతాయి ఫ్రెండ్స్ వినాయకుడిని చూస్తే. ఎంత పెద్దగుండో, ఏ రోజున కూడా పెరుగుతూ వస్తాడంట. ఇది మామూలు విషయం కాదు. బిక్కవోలు తూర్పుగోదావరి జిల్లాలో ఒక ప్రసిద్ధ టెంపుల్ ఇది. కాకినాడకు 33 కిలోమీటర్ల దూరంలో ఉంది. అర్థమవుతుంది కదా. నేను తీనేలేదు, కాకపోతే నేను తీశాను అన్నమాట, రిక్వెస్ట్ చేసి తీశాను. చుట్టుపక్కల మొత్తం కూడా కోనేరు, కొబ్బరి చెట్లు, ఊరు పొలాలు, గుడి చుట్టూ. గుడి చిన్నదే ఫ్రెండ్స్. అయితే ఈ గుడి తొందరలో చాలా డెవలప్ చేస్తారంట. చుట్టుపక్కల ఉన్న ప్లాట్లు, భూములు, ఇల్లు అవి ఉండే కదా, అవన్నీ కూడా కొనటం కోసం వాళ్ళు కొన్ని చందాలు కూడా వసూలు చేస్తున్నారు. ఈ గుడి చుట్టూ నిర్మాణం చిన్నదే గుడి.
భారీ ఎత్తున కట్టాలని చెప్పి చూస్తున్నారు. స్వయంభూ అంటే స్వయంభూవే కదా, మరి మామూలు విషయం కాదు. ఎక్కడైనా స్వయంభూ అంటే ఖచ్చితంగా మనం వెళ్ళి చూడాల్సిందే. శ్రీకళ పట్టుబట్టి దగ్గరుండి పోదాం పోదాం అని బట్టి ఇక్కడికి వచ్చాము. చూపిస్తా చూడండి. ఇక్కడ వచ్చేసి ఇది స్టోరీ. 1100 సంవత్సరాల క్రితం బిక్కవోలు ఆంధ్రప్రదేశ్లో చూసారా స్టోరీ. చాళుక్య విక్రముని పేరిట ఇదంతా కూడా ఆయన స్టోరీ అన్నమాట. ఆ స్వామివారు అప్పటి నుంచి ఇక్కడ పూజలు అందుకుంటూనే ఉన్నాడు వినాయకుడు. మరిగా దర్శనం అయిన తర్వాత సెల్ఫీ.
బిక్కవోలు వినాయకుడు దర్శనం.
వినాయకుడి దగ్గర చెవిలో ఏ కోరిక చెప్పినా తీరిద్దంట. మళ్ళీ వచ్చి మొక్కు చెల్లించుకోవాలంట.
చెవులో చెప్తే చాలు ఖచ్చితంగా తీరుతుంది. బిక్కవోలు వినాయకుడు పెద్ద గుండు, బాగుండు, పెరుగుతున్నట్టు కూడా. ఒకసారి మీరు కూడా రండి, దర్శనం చేసుకోండి. ఏంటిది ప్రసాదం తీసుకో, తీసుకో కదా ప్రసాదం.
వాడు వచ్చాడు, పొద్దున వచ్చాడు, పువ్వు పెట్టాడు. ఉన్నాడు ఇవాళ.
నిన్న ఏంది యూట్యూబ్లే Gunti Nagaraju నన్ను ఎక్కడో చూసినట్టుందంట. బిక్కవోలు గణపతి స్వామి టెంపుల్ చాలా ప్రసాదం చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇంకా స్వామివారి ఉండ్రాళ్ళు పులిహోర.
ఆ వినాయకుడు పెద్దగా అవుతుండు, పెద్దగుండు, గది నిండా ఆయన ఉండు. ఆయన చెవిలో ఏం చెప్తే అది ఖచ్చితంగా నెరవేరుతుందంట. ఇక్కడ భక్తులంతా కూడా చెప్తున్నారు. దాంతోపాటు మేము కూడా చెప్పాము. నువ్వేం చెప్పావా?
అటు చెప్పకూడదు, వినాయకుడికి చెప్పి నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
అవునా, ఓకే. చెవిలో చెప్పుకున్నాము. బాధలు ఎవరైనా ఉంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. గుడి ప్రశాంతంగా ఉంది. జై బోలో గణేష్ మహారాజ్కి జై. మీరు కూడా ఒకసారి రాండి బిక్కవోలు.